AV NEWS స్వాగతం. ఉమ్మడి వరంగల్ జిల్లా తొర్రూరు మండలంలోని చిన్న వంగర గ్రామానికి చెందిన TV5 విలేకర్ మరియు Telangana Union of Working Journalist 143 electronic media Mahabubabad జిల్లా అధ్యక్షుడు జలగం శేఖర్ గత కొద్ది రోజుల నుండి అనారోగ్యం కారణంతో హైదరాబాద్లోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆదివారం తెల్లవారుజామున ఆసుపత్రిలో తుదిశ్వాస విడిచారు. ఈ సందర్భంగా తొర్రూరు పట్టణ కేంద్రానికి చెందిన తోటి జర్నలిస్టు మిత్రులు మరియు మాజీ జడ్పీటీసీ మంగళపల్లి శ్రీనివాసులు పట్టణంలోని స్థానిక అమరవీరుల స్తూపం వద్ద శేఖర్ చిత్రపటానికి ఏర్పాటు చేసి, ఈ సందర్భంగా తొర్రూరు పట్టణ కేంద్రానికి చెందిన తోటి జర్నలిస్టు మిత్రులు మరియు మాజీ జడ్పీటీసీ మంగళపల్లి శ్రీనివాసులు పట్టణంలోని స్థానిక అమరవీరుల స్తూపం వద్ద శేఖర్ చిత్రపటాన్ని ఏర్పాటు చేసి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జర్నలిస్టు మిత్రులు దేవరకొండ కృష్ణప్రసాద్, గజ్జల వినోద్ రెడ్డి, ఇమ్మడి రాంబాబు, వెల్తూరి పూర్ణ రామచందర్, మహమ్మద్ అమీర్, పెందోటి కిషన్ రావు, నార్లం శ్రీనివాస్, పంతం సురేందర్, రాయిశెట్టి ఉపేందర్, వీరేంజనాయులు, వేర్పులర్ మహేష్ మరియు తోటి జర్నలిస్టు మిత్రులు తదితరులు పాల్గొన్నారు.
ఎలక్ట్రానిక్ మీడియా మహబూబాబాద్ జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా TV5 journalist Jalagam Shekhar గారు కొన్ని రోజుల క్రితం అనారోగ్యం కారణంతో హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇలా తెల్లవారుజామున మరణించడం జరిగింది. వారికి నివాళులు అర్పించే ఉద్దేశంతో తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక జర్నలిస్టు మిత్రులు ఇలా పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి అమరవీర స్తూపం వద్ద అతని చిత్రపటాన్ని ఏర్పాటు చేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. కొంతమంది మనతోటి జర్నలిస్టు మిత్రులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
ఈరోజు చాలా బాధాకరమైన విషయం. మా తోటి జర్నలిస్ట్ మిత్రుడు TV5 reporter ఈరోజు అకాల మరణం చెందడం జరిగింది. కొంతకాలంగా అనారోగ్యంగా ఉన్నప్పటికీ మా నుంచి దూరం అవడం ఎంతో బాధాకరమైన విషయం. శేఖర్ విద్యార్థి, పీడిఎస్ విద్యార్థి నాయకుడిగా తెలంగాణ ఉద్యమంలో కూడా కీలక పాత్ర పోషించడంతో పాటు TUWJ 143 electronic media జిల్లా అధ్యక్షుని కొనసాగుతూ ఎన్నో సమస్యల మీద, ప్రజా సమస్యల మీద అయితేంది, జర్నలిస్టుల సమస్యల మీద అయితేంది పోరాడి వాస్తవాలను బయటికి తీసి ఎంతోమందికి మేలు చేసినటువంటి వ్యక్తి, విద్యా నాయకుడు, నాయకత్వ లక్షణాలకే మారుపేరున్న వ్యక్తి అనుకోకుండా అనారోగ్యానికి గురై మా నుంచి దూరం అయిపోవడం మేము శోకశబ్దం, అంటే మాటల్లో చెప్పలేని బాధ ఉంది. ఎందుకంటే అట్లాంటి వాళ్ళని కోల్పోతే ఏంటంటే సమాజం కూడా, సమాజానికి ఒక మంచి చేసే వ్యక్తి, సమాజంలో ఉన్న సమస్యలని, జర్నలిస్టుల సమస్యలతో పాటు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను కూడా వెలికితీసే వ్యక్తి చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ, వారి కుటుంబ సభ్యులకు సానుభూతి తెలియజేసుకుంటూ, శేఖర్ ఏదైతే అనుకున్నాడో, ఏదైతే మాతో షేర్ చేసుకున్నాడో, మాతో పంచుకున్నాడో, ఉద్యమంలో అయితేంది అన్ని విషయాలు జర్నలిస్టుల సమస్యల విషయంలో పంచుకున్నాడో అవి ముందుకు అందరం జర్నలిస్టులను సమైక్యంగా ఉండి ఆ ముందుకు తీసుకుపోవడానికి పనిచేస్తామని తెలియజేసుకుంటూ, జోహార్ కామ్రేడ్ శేఖర్కి, జోహార్ కామ్రేడ్ శేఖర్కి.
అదేవిధంగా గారు మంగళపల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం శేఖర్ గారి మరణం గురించి.
తొర్రూరు ప్రెస్ క్లబ్లో క్రియాశీలక నాయకత్వంలో ఉన్నటువంటి శేఖర్, తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్లో ఉన్నటువంటి శేఖర్ సుమారుగా ఒక 25 సంవత్సరాలుగా తొర్రూరు మహబూబాబాద్ జిల్లాలో విప్లవోద్యమ కార్యకర్తగా, విద్యార్థి ఉద్యమ నాయకుడిగా, జర్నలిస్టుగా, దళిత చైతన్యం కలిగినటువంటి నవతరం వ్యక్తిగా ఈ ప్రాంతంలో పనిచేయటం జరిగింది. సో కొన్ని వ్యక్తిగత అనారోగ్య సమస్యల కారణంగా ఈరోజు వారు మరణించటం జర్నలిస్ట్ మిత్రులకు, దళిత యువతరానికి, ఇతర సామాజిక వర్గానికి కొంత ఇబ్బందికరమైనటువంటి విషయం. కాకపోతే ఏంటంటే ప్రతి మనిషి పుడతాడు, ప్రతి మనిషి చనిపోతాడు. ఈ మధ్యకాలంలో జరిగే తమాషాలో సమాజంలో మనం, మన పేరు, మనం చేసినటువంటి కార్యక్రమాలు, మనం నడిచినటువంటి విధానం ఏ విధంగా ఉందనేది మనం ఒకసారి నెమరు వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రాంతంలో జర్నలిస్ట్ మిత్రులందరూ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ఒక ఐక్యతతో తొర్రూరు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో అందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నారు. కానీ సుమారు 40 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి మరి ఈ ప్రాంతంలో విద్యార్థి యువకుడిగా, యువజన నాయకుడిగా, ప్రెస్ క్లబ్ నాయకుడిగా అనేక మందికి ఆత్మీయుడిగా పనిచేశారు. చాలామంది మిత్రులు నాకు తెలిసి కృష్ణారెడ్డి గారు, దూలం శ్రీనివాస్ గారు, ప్రసాద్ గారు, అశోక్ గారు, వినోద్ రెడ్డి గారు, అట్లనే నారాయణరాజు గారు, అట్లనే రాము గారు, అట్లనే రమణ గారు, ఉపేంద్ర, అనేక మంది మిత్రులు మరి వాళ్ళ ఆత్మీయత కొనసాగింది. వాళ్ళ కుటుంబ సభ్యులుగా వాళ్ళందరూ చేదోడు వాదోడుగా ఉండేవారు. చిన్న పిల్లలు ఈ మధ్య కాలంలో అంతంత జీవితంతో దళితుడుగా తన జీవితం ప్రారంభించి ఇప్పుడిప్పుడే జీవితంలో ఎదుగుతున్నటువంటి క్రమంలో అర్ధాంతరంగా అసూలు బారటం అనేది మరి మా అందరికి ఎంతో విషాదకరం. ఆ వార్త తెలిసిన అనంతరం మాజీ మంత్రి గారు గౌరవనీయులు దయాకర్రావు గారు వెంటనే స్పందించి హాస్పిటల్కి వెళ్ళి మాట్లాడి అక్కడ చివరిలో కూడా కొంత పార్థివ దేహాన్ని అప్పగించే టైంలో కూడా కొంత బిల్ పెండింగ్ ఉంటే కూడా వారు మాట్లాడి తక్షణమే యాజమాన్యంతో మాట్లాడి డెడ్ బాడీని రిలీజ్ చేయడం జరిగింది. మరి కులాలకు అతీతంగా ఉన్నటువంటి, మతాలకు అతీతంగా ఒక శాస్త్రీయ భావంతో ఉన్నటువంటి శేఖర్ని మీరందరూ ఆ కుటుంబాన్ని అండగా ఉండాలని జర్నలిస్ట్ మిత్రులందరినీ పేరు పేరున నేను కోరుతున్నాను. అనేక మంది అనేక వృత్తులలో స్థిరపడతారు, కానీ జర్నలిస్ట్ వృత్తి అనేది ఎలాంటి ఆర్థిక లాభాపేక్ష లేకుండా చేసే పని. ఈ పనిలో నిమగ్నమై అమరులైనటువంటి జర్నలిస్టులందరినీ మనం అందరం ఆదుకోవాల్సిన అవసరం ఉంది. పేద మధ్యతరగతి బిడ్డలే, దళిత బిడ్డలే, అణగారిన బిడ్డలే, మైనార్టీ బిడ్డలే దీంట్లో కొనసాగుతారు. ఈ బిడ్డలకి మనం చేయూతనియ్యాలి, అండగా నిలవాలి. అమరులైనటువంటి జర్నలిస్ట్ మిత్రులందరికీ మనం చేయూతనియ్యాలని కోరుతూ జోహార్ శేఖర్, అమర్ హే శేఖర్, జోహార్ శేఖర్.
సుదీర్ఘకాలంగా జర్నలిస్టు వృత్తిలో కొనసాగుతున్న ఆత్మీయ మిత్రుడు జలగం శేఖర్ అనేవాడు ఈరోజు లేకపోవడం ఎంతో బాధాకరం. ఎంత ఆత్మీయత అంటే అతని దగ్గర ప్రజా సమస్యలను కూడా తన సొంత సమస్యలుగా భావించి నిత్యం ప్రజల్లో వండుకుంటూ ప్రజా సమస్యలకై పాటుపడుకుంటూ చాలా సర్వీసులు చేసిన వ్యక్తి. ఆయన ఒక జర్నలిస్ట్ వృత్తిలో సాధారణంగా అందరం వృత్తిలో ఉంటాం, కానీ ఆయన ప్రత్యేకత ఏంటంటే ఆయన పేరే TV5 Shekhar. Jalagam Shekhar అంటే గుర్తుపట్టిన దానికంటే ఎక్కువ TV5 Shekhar అంటే గుర్తుపట్టే పరిస్థితి ఉన్నది. కాబట్టి మా ఆత్మీయ మిత్రుడిని కోల్పోవడం అనేది చాలా బాధాకరం. వారి కుటుంబానికి జర్నలిస్ట్ మిత్రుల సంఘాల తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం.
ఆయన జర్నలిస్టుల యూనియన్ అధ్యక్షుడిగా కొనసాగుతూ తోటి జర్నలిస్టుల సమస్యల కోసం పోరాడిన ఉద్యమాలను తోటి జర్నలిస్టులు గుర్తు చేసుకుంటూ వారి కుటుంబం, వారి ప్రభుత్వ ఆత్మకు శాంతి చేకూర్చాలని వారి కుటుంబానికి AV NEWS తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్న మొహమ్మద్ అమీర్, AV NEWS Thorrur.